హలో, హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? తమ్నేల్ చూడంగానే మీకు అర్థమై ఉంటుందండి. అవును, మేము మూవ్ అవుతున్నామండి. ఇండియా నుంచి US కి మూవ్ అవుతున్నాము. జీవితంలో మనం కొన్ని ఇష్టం లేకపోయినా కొన్ని పనులు చేస్తూ ఉంటాము, చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుందండి. ఈ US మూవ్ అవడం కూడా అలాంటిదే మాకు. 2018లో చాలా మంచి ఆఫర్ వచ్చిందండి. ఎంత కావాలన్నా పే చేస్తాము, నీకు కావాల్సిన పొజిషన్ ఇస్తాము అన్నా కూడా మా వారు రిజెక్ట్ చేశారు. ఎందుకంటే US వెళ్ళే ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల. మళ్ళీ 2020లో కూడా ఆఫర్ వచ్చింది, మళ్ళీ రిజెక్ట్ చేశారు. మళ్ళీ ఇప్పుడు 23లో ఆఫర్ వచ్చింది. ఇప్పుడైతే రిజెక్ట్ చేసే పరిస్థితుల్లో లేము, వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని US కి మూవ్ అవుతున్నాము. అసలు US కి వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందో కూడా నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇండియాలో ఉన్న టైంలో మేము కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ చేశాము. ఫ్రెండ్స్తో కలిపి ఒక బిజినెస్ స్టార్ట్ చేశాము. వాటి కోసమని లోన్స్ అప్లై చేశాము. ఇండియాలో ఉండి 20 సంవత్సరాలు లోన్ కట్టడం బెటరా లేదా US వెళ్ళి 4 సంవత్సరాలు లోన్ కట్టడం బెటరా అనే ఆప్షన్ వస్తే మాకు US వెళ్ళి 4 సంవత్సరాల్లో లోన్ క్లియర్ చేయడం బెటర్ ఆప్షన్ అని మాకు అనిపించింది. ముందు మా హస్బెండ్ వెళ్ళారండి. తను అక్కడ వెళ్ళి కొంచెం సెట్ అయ్యాక అప్పుడు నేను పిల్లలు ట్రావెల్ చేశాము. లైఫ్ లో ఒక new chapter స్టార్ట్ అవుతుందండి. ఇది ఇక్కడి నుంచి ఎన్ని మలుపులు తిరుగుతూ లైఫ్ ఎటు వెళ్తుందో ఇక చూడాలి. రాబోయే వీడియోలో US ముచ్చటంతో కలుసుకుందామండి. అప్పటి వరకు స్టే ట్యూన్ టు Mana Muchatlu. Thank you so much for watching this video.